హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Hema. Welcome to my channel. చూడండి, ఎప్పుడు మీరు నన్ను అడుగుతూ ఉంటారు కదా, గంజి ఎలా పెడతావు హేమ, నువ్వు పెట్టిన శారీస్ అయితే చాలా బాగుంటాయి, మేము పెడితే ఇలా ఉండట్లేదు అని చెప్పేసి. అందుకని నేను గంజి పెట్టడం ఎలానో చూపిస్తున్నాను చూడండి. ముందుగా మనం గంజి పౌడర్, నేనైతే ఒక కిలో గంజి పౌడర్ తీసుకున్నాను. అందులోకి బ్లూ పౌడర్ అనమాట, అంటే లిక్విడ్ కాకుండా రాబిన్ బ్లూ ఉంటుంది కదా, ఆ పౌడర్ నేను ముందుగానే పౌడర్లో కలిపి తర్వాత చన్నీళ్ళతోటి ఈ పౌడర్ని బాగా కలుపుకోవాలి. మనం గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనం తైరు పిండి అలాంటివి కలుపుకుంటాం కదా, అలా మెత్తగా గడ్డలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. తరువాత చూడండి, బాగా మరిగించినటువంటి నీళ్ళని నేను కొంచెం కొంచెంగా ఉంచుతూ ఈ గంజి పిండిని బాగా కర్రతో తిప్పుకోవాలి. చూడండి, ఇలా తిప్పటం వలన గడ్డలు కట్టకుండా నీట్గా వస్తుంది అన్నమాట. చూడండి, కొంచెం కొంచెం వాటరు ఒక్కసారిగా ఆ వేడి నీళ్ళు మొత్తం అలా పోసేస్తే మనం గంజి గడ్డలు కడుతుందన్నమాట. అందుకోసం అని చెప్పి చిన్నగా అలా వంచుతూ మనం గంజిని నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగానే చూడండి, మనకి చిక్కబడుతుంది ఏనా గంజి. మనకు అరిసెల పాకము తెడ్డుతోటి తిప్పుతాం కదా, అలానే మనం ఈ గంజిని కూడా అలా బాగా ఫాస్ట్గా తిప్పుకుంటూ ఉంటే మనకి గడ్డలు కట్టకుండా నీట్గా వస్తుంది అన్నమాట. ఇలా తిప్పుతూ ఉన్నప్పుడు మీకు కొంచెం గడ్డలా కనిపించినా కూడా ఆ వాటర్ పోయటం ఆపకండి. ఫాస్ట్గా అలా పో కొంచెం కొంచెంగా అలా వంచుతూనే ఉండాలి వాటరు. మనకి బాగా ఇలా తిప్పుకుంటూ ఉంటే మనకి ఆ పైన ఉన్నటువంటి ఆ వైట్ అంతా కూడా మొత్తం ఆ బ్లూ కలర్లోకి మారేదాకా మనం బాగా మగ్గుతుంది. అందులో పిండి అనేది బాగా మరుగుతుందన్నమాట వేడి నీళ్ళల్లో. మరి చూడండి, మనకి గంజి ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు ఆ వైట్ అంతా వెళ్ళిపో అయిపోతుంది. వైట్ అంతా బాగా బ్లూ కలర్లోకి మారిపోయింది. ఎందుకంటే మనం బ్లూ పౌడర్ గంజి పౌడర్లో కలుపుకున్నాం కాబట్టి మనకి గంజి అనేది బాగా నీట్గా మెరుస్తూ ఉంటుంది అనమాట. బ్లూ అనేది మనం ఈ గంజిలో కలుపుకోవటం వలన శారీకి తెల్లగా పొరలు పొరలుగా లేకుండా బాగా శారీ మనకి మెరుస్తూ ఉంటుందన్నమాట. చూడండి ఎంత చిక్కగా కలిపానో నేను గంజి. అంతా బాగా నీట్గా కలుపుకున్న తర్వాత బాగా చిక్కగా ఉంది కాబట్టి మనం చన్నీళ్ళు కూడా పోసి బాగా కలుపుకోవాలి. ఇలా చన్నీళ్ళు పోసి కలపటం వలన మనకి పైన తెట్టెలు కట్టకుండా నీట్గా వస్తుంది అన్నమాట గంజి. చూడండి, మనం తర్వాత కొంచెం ఆరిపోయిన తర్వాత దీన్ని మనం ఒక క్లాత్ వేసుకొని వడకట్టుకుంటే ఏమన్నా గడ్డలు లాంటివి ఉంటే మనకి శారీకి అంటుకొని గడ్డలు గడ్డలు ఉంటే మనకు శారీ చినిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ముందుగానే దీన్ని వడకట్టుకుందాం. చూడండి, నా దగ్గర అంటే వైట్ క్లాత్ ఉంది కాబట్టి నేను వైట్ క్లాత్ తీసుకున్నాను. మీ దగ్గర ఏదన్నా లుంగీ కానీ టవల్ కానీ ఏదన్నా ఉంటే అది తీసుకొని బాగా పల్చటి క్లాత్ తీసుకొని ఇలా వడకట్టుకోండి బాగా. ఇలా వడకట్టుకోవటం వలన మనకి గడ్డలు అనేవి లేకుండా చూడండి బాగా పల్చగా ఎలా పడుతుందో. ఇలా నీట్గా మనం వడకట్టుకోవటం వలన మనకి శారీకి గడ్డలనే అతుక్కోకుండా శారీ చినిగిపోయే అవకాశం లేకుండా ఉంటుందన్నమాట. మనం రోలింగ్ చేసేటప్పుడు ఇలా గడ్డలు ఉంటే ఒకదానికొకటి అతుక్కొని శారీ అనేది చినిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం బాగా ఇలా వడకట్టుకోవాలి. చూడండి, కాటన్ చీరకైతే ఈ క్వాంటిటీలో మనం డిప్ చేస్తే సరిపోతుంది. కానీ మనం ఇప్పుడు జార్జెట్ శారీస్ మనం గంజి పెడుతున్నాను అనమాట నేను. కాబట్టి చూడండి, నేను ఎప్పుడూ మీకు చెప్తూ ఉంటాను జార్జెట్ శారీస్కి ఎక్కువగా గంజి పెట్టకండి, చాలా లైట్గా పెట్టుకోండి అని చెప్పేసి. చూడండి, కొంచెం మనకి గంజి తీసుకున్నాను నేను, అందులో ఒక బకెట్ వాటర్ అయితే నేను పోసేసాను అనమాట. చూడండి, ఇంత పలచగా మనం ఈ గంజి అనేది రెడీ చేసుకోవాలి. జార్జెట్ శారీస్కి ఎంత పలచగా ఉంటే అంత మంచిదన్నమాట. మనం ఎక్కువ గంజి పెట్టేస్తే శారీకి లైఫ్ ఉండదండి, ఊరకనే చినిగిపోతాయి. చూడండి, ఇది ఆర్గంజా శారీ. నేను త్రీ కలర్స్ త్రీ షేడ్స్లో ఈ శారీ రెడీ చేశాను. చూడండి, ముందుగా మనం ఇలా రెండు పొరలుగా మడత వేసుకొని పెట్టుకోవాలి శారీని. ఇలా రెండు మడతల మీద వేసుకోవటం వలన మనకి గంజి పెట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, మనకి శారీ మొత్తం గంజిలో మునిగేటట్లు బాగా దాన్ని మొత్తం తడిచేటట్టు చేసుకోవాలి మనం ముందుగా. చూడండి, రెండు పొరల మీద తీసుకున్నాం కాబట్టి మనకి గంజి పెట్టడం అనేది చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా మనం నాలుగు వైపులు తిప్పుతూ చీరని బాగా తడిచేటట్లు చూసుకోవాలన్నమాట. నేను పొడి చీరే పెడుతున్నానండి గంజి. తడి చీర పెడితే మనకు వాటర్ ఎక్కువైపోయి పలచగా అయిపోతుంది. మరి నేను ఎప్పుడైనా సరే పొడి చీరే గంజి పెడతాను, తడి చీర పెట్టను. ఇలా పొడిగా ఉన్న శారీకి మనం గంజి పెడితే కాటన్ శారీ అయితే బాగా ఇంకా బాగా పీల్చుకుంటుందండి గంజి. చూడండి, ఇది ఆర్గంజా శారీ అన్నమాట. దీనికి చాలా లైట్గా పెడితే సరిపోతుందండి మనం గంజి. జార్జెట్స్కైనా ఆర్గంజాకైనా చెన్నూరు సిల్క్ అయినా ఏదైనా సరే. చూడండి, ఇలా రెండు పొరల మీదుగా తీసుకోవాలన్నమాట. మనం రెండు పొరలుగా తీసుకొని ఇలా మనం గంజి పెట్టుకుంటే చాలా ఈజీగా మనం ఆరేసుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుందన్నమాట.
చూడండి, ఇలా నాలుగు వైపులా బాగా తిప్పుకుంటూ శారీ ఈజీగా మనం ఎన్ని చీరలైనా పెట్టుకోవచ్చు. నేనైతే రోజుకి ఒక ఫార్టీ శారీస్ పెడతానండి గంజి. ఒక రెండు కిలోలు గంజి పిండి నేను శారీస్కి పెడుతూ ఉంటాను. రెండు టబ్బులు రెడీ చేసుకొని ఇంత ఈజీగా గంజి పెట్టుకోవటం అని అనిపించేలా మీకు చూపించాలి అనిపించింది నాకు. చూడండి, ఇలా మనం ఎన్ని శారీస్ అయినా ఈజీగా గంజి పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా మనం పిండే పని లేకుండా ఇలా లాగితే మనకి గంజి మొత్తం బాగా నీట్గా వచ్చేస్తుంది అన్నమాట. ఇది కూడా ఆర్గంజా శారీయేనండి. నేను ఈ పూట అన్ని ఆర్గంజా శారీస్కి మాత్రమే గంజి పెడుతున్నాను. ఇలా నాలుగు వైపులా బాగా నీట్గా మనకి శారీ అనేది గంజిలో బాగా మునగాలన్నమాట. ఎక్కడన్నా గంజి అంటుకోకపోతే మనకి పొరలు పొరలుగా మిస్ప్రింట్గా కనిపిస్తుంది. కాబట్టి మనం ముందుగా దాన్ని బాగా గంజిలో ముంచుకోవాలి ముందుగా శారీని. చూడండి, అలా ముంచుకోవటం వలన మనకి శారీ మొత్తం గంజి బాగా పడుతుందన్నమాట. ఇలానే మనం అన్ని శారీస్ రెడీ చేసుకోవచ్చు. చూడండి, మనం గంజి పెట్టి ఆరేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. మనం అలా రెండు మడతల మీద కానీ మనం గంజి పెట్టుకుంటే ఆరేసుకునేటప్పుడు మనకి ఇబ్బంది లేకుండా నీట్గా ఆరేసుకోవచ్చు. చూడండి, నేను అన్ని శారీస్కి గంజి పెట్టేశాను. అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర. ఒక్కొక్క శారీ త్రీ షేడ్స్ చేశాను నేను, చాలా చక్కగా వచ్చింది. ఓకే.